హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసరికి ఇంకా సండే వ్లాగ్ అండి. ఇంకా ఇది మార్నింగ్ ఇంకా కాఫీ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను కదా, ఇంకా సండే వచ్చేసి ఇంకా టిఫిన్ ఏం చేస్తున్నానంటే ఇంకా గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా గారెలకి అయితే ఇంకా పొట్టు మినపప్పు అయితే అమ్మ అయితే అదే ఇచ్చింది. అమ్మ పొట్టు మినపప్పే వాడుతుంది అన్నమాట. వాళ్ళు ఎప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి అదే వాడుతుంది. నేను ఎందుకమ్మా ఇది కొంచెం కష్టం కదా, ఈ మినపప్పు తీసుకోవచ్చు కదా అంటే అస్సలు వినదు. ఇదే తీసుకుని ఇదే అంటే పొట్టు నానబెట్టేసి పప్పు కడిగి ఇంకా ఇడ్లీ చేయాలన్నా ఏం చేయాలన్నా ఆ పప్పే యూస్ చేస్తుంది అన్నమాట. ఇంకైతే ఇంకా అదే ఇచ్చింది అమ్మ. ఇంకా అదైతే నైట్ నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేచేటప్పటికి సండే కదా, అదే నేను మా ఇంటి దగ్గర ఉంటే లేట్గా లేచేదాన్ని. అమ్మ ఇంటి దగ్గర ఉంటే అలా అమ్మకి ఇష్టం ఉండదన్నమాట లేట్గా లేవడం. ఇంకా సండే అవని మండే అవని ఎప్పుడు కూడా ఆడపిల్లలు ఎప్పుడు తొందరగా లేవాలని చెప్పేసి అంటూ ఉంటుంది, ఇష్టం ఉండదు అంత లేటుగా లేస్తే ఇష్టం ఉండదు అన్నమాట. అందుకని ఇంకా నేను పావు తక్కువ ఏడుకైతే లేచేసాను. అప్పటికే అమ్మ ఏంటంటే ఇంకా కాఫీ కలుపుకుని తాగేసింది. అలా ఐదు గంటలు లేచి లేస్తుంది అమ్మ. ఇంకా లేచి లేవంగానే వాళ్ళతో పాటు మేము కూడా లేవాలి అంటదన్నమాట. కానీ ఇంక సండే కదా, మామూలు టైంలో కూడా తొందరగా లేచి ఇంక సండే కూడా ఎందుకు తొందరగా లే లేవడం అని చెప్పేసి అయితే ఇంకా కొంచెం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బద్దకించినప్పటికీ ఇంకా పావుతక్కువ వేడయింది. ఇంకా అప్పటికే అమ్మ కాఫీ తాగేసి ఇంకా మినపప్పు ఇంకా హాల్లో కూర్చుని కడుగుతుందన్నమాట. నేను ఇంకా లేచిన తర్వాత ఎందుకమ్మా నువ్వు కడుగుతున్నావు, నేను కడుగుతానులే అంటే, వద్దులే ఇలాంటివి చెయ్యొచ్చు, మరి స్టవ్ దగ్గర పనులు అయితే చేయకూడదు కానీ ఇవి చెయ్యొచ్చు అని చెప్పి అమ్మ కడుగుతుంది. ఇంక సరేలే ఇంతలోపు నేనైతే ఇల్లు అన్నీ తుడుచుకొచ్చేసాను. ఇంకా ఈ గిన్నెలు అన్నీ నైటే మొత్తం అన్నీ క్లియర్ చేసి ఇంక వంటగది అంతా క్లియర్ చేసి పడుకున్నాను కనుక ఇంకా గిన్నెలు పని అయితే ఇంకేమీ లేదు. ఇంక ఇక్కడైతే అమ్మ అయితే ఇంకా పప్పు కడిగేసి ఇచ్చేసింది. నేను ఫస్ట్ అయితే ఇంకా చట్నీ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. పల్లీ చట్నీ అయితే చేసేస్తున్నాను. ఆల్రెడీ నిన్న పెట్టిన సాంబార్ ఒకటి ఉంది, సూపర్గా ఉంటుంది గారెలకి ఇడ్లీకి దేనికన్నా బాగానే ఉంటుంది. అలా వేడి వేడి గారెలో వేడి వేడి సాంబార్ అదే వేడి చేసుకుని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు గారెలు వేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే వచ్చి చూస్తుంది, ఎందుకు ఈ మినపప్పు నానబెట్టావు, ఇది నాకు ఇష్టం ఉండదు కదా అనేసి అంటుంది. నేను ఏ ఇడ్లీ చేస్తున్నానేమో అనుకుని, ఇది ఇడ్లీ కాదులేమ్మా గారెలు అంటే, గారెలు అయితే పర్వాలేదు కానీ ఇడ్లీ మాత్రం దీంతో చేయొద్దు అని మా అమ్మాయి నాకు చెప్తుంది. నువ్వు చెప్పేదేంటి దీంతో చేయొద్దని, నేనే తిన్ను ఇడ్లీ పప్పుతో చేస్తే, ఎందుకంటే మినపప్పు, ఆ పొట్టు మినపప్పు అక్కడక్కడ బ్లాక్ బ్లాక్గా ఉంటే ఏంటంటే ఏదో పురుగుల్లా కనిపించి నాకే తినబుద్ధి అవ్వదు. నేనే ఇడ్లీ చేయను, చేస్తే కనుక నేను ఇలాగా గారెలు మాత్రమే వేస్తాను అనేసి మా అమ్మాయికి అయితే చెప్తున్నాను. కాకపోతే పొట్టు మినపప్పు చాలా మంచిది ఆరోగ్యానికి. ఇంక ఇలాగ అలవాటు అయిపోయి చిన్నప్పుడైతే అదే తినేవాళ్ళం, ఇప్పుడైతే ఇంకా అలవాటు తప్పిపోయింది. ఇంకా మినపగుళ్ళు వాడేస్తున్నాము. కాకపోతే ఇదే ఆరోగ్యానికి మంచిది అన్నమాట. ఇంకా పిల్లలు కూడా తినట్లేదని చెప్పేసి మేము కూడా ఇంక ఇదే కంటిన్యూ చేసేసాము. ఇడ్లీ నాకు కూడా ఏంటంటే ఇడ్లీ బ్లాక్గా ఉంటే నచ్చదు, అక్కడక్కడ పొట్టు మినపప్పు ఉన్నా కూడా నచ్చదు. మళ్ళీ దోశకైతే పర్వాలేదు కానీ ఇడ్లీ ఏంటంటే కొంచెం మల్లెపూల్లా తెల్లగా ఉంటే ఏదో బాగుంటుంది, అది చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. అందుకని దాంతో చేస్తాను. దోశలకైతే పొట్టు మినపప్పు వాడుకున్నా పర్వాలేదు. ఇంకా గారెలు అయితే ఇంకా పక్కాగా ఇంకా ఈ పొట్టు మినపప్పు వేస్తేనే బాగుంటుంది. ఇంకా అమ్మ దగ్గర అదే ఉంది కనుక అదే నానబెట్టాను. ఇంక ఇక్కడైతే గారెలు అయితే వేసేస్తున్నాను. ఇంక మా అమ్మాయి అయితే రెడీగా ఉంది, ఎప్పుడు వేస్తా ఎప్పుడు వేస్తుందా ఇంకా పట్టుకుని వెళ్ళిపోదాం అన్నట్టుగా రెడీగా చూస్తుంది. జాగ్రత్తగా వేయమ్మా గారెలు, మళ్ళీ చెదురుతాయి పేలుతాయి అని చెప్తుంది మా అమ్మాయి. అప్పుడు మా అమ్మాయికి చెప్తున్నాను అనమాట, సరిగా వేస్తే అలా ఏం పేలవు అనేసి మా అమ్మాయికి అయితే చెప్తున్నాను, ఎలా వెయ్యాలి ఏంటి అన్నది చెప్తున్నాను. ఆవిడ ఇంక నాకంటే దూరంగా నుంచొని చూస్తుంది భయం వేసి. ఇలా కొంచెం మనం చేయి తడుపుకుని ఇలాగా ఆ పిండిని ఇలా బాల్లా చేసి అప్పుడు హోల్ పెట్టి వెయ్యాలి అని మా అమ్మాయికి అయితే నేను చెప్తున్నాను అనమాట. అప్పుడైతే అవి పేలవు, లేదంటే ఎలా పడితే అలా వేసేస్తే లోపల గాలి ఉండిపోయి పేలిపోతుంది అని చెప్తున్నాను. నేను వేస్తుంటే ఇంకా మా అమ్మాయి అయితే చూస్తుంది. నేను అక్కడ గారెలు వేయడం, వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయి తినేయడం, అసలు గిన్నెలో వేయనివ్వట్లేదు అన్నమాట, వాళ్ళే తినేస్తున్నారు పిల్లలిద్దరూని. అంటే బాగుంటుంది, అలా వేడివేడిగా తింటే బాగుంటుంది. ఇంకా చట్నీ ముందు చేసేసానేమో, ఇంకా అక్కడ చట్నీ పెట్టేశాను కదా, ఇంకా చట్నీ వేసుకుని అయితే మా అమ్మాయి తీసుకుని వెళ్ళిపోతుంది వేసిన గారెలు. ఇవి కొంచెం అంటే ఎప్పుడో తెచ్చి పెట్టుకుంటుంది అమ్మ రెడీగాను, కానీ మంచిగా వస్తాయా రావా అనేసి అయితే చూసాను. ఎందుకంటే కొంచెం ఎక్కువ రోజులు అయిపోతే మినపప్పు జిగురు ఉండదన్నమాట, టేస్ట్ కూడా ఉండదు, కొంచెం చిరు చేదు వస్తుంది. అందుకని చెప్పేసి నాకు భయం వేసింది వేయడానికి. కాకపోయినా అంత మరీ బాగున్నాయని చెప్పలేను, అసలు బాగాలేదు అని కూడా చెప్పలేను అనమాట. కొంచెం చిరు చేదు అనిపించింది నాకు. మినప్పప్పు ఏంటంటే కొంచెం మరీ అంత ఎక్కువ రోజులు పెట్టేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. అమ్మ ఏంటంటే అమ్మ చేసేది తక్కువ, ఎప్పుడన్నా మేము వచ్చి ఇలా చేస్తాం కదా, మేము వచ్చినప్పుడు మాత్రమే వాడుతూ ఉంటాము. మిగతా టైంలో అమ్మ అయితే వాడదు.
ఇంకా అందుకని కొంచెం టైము ఎక్కువ అనిపించేసింది. కొంచెం ఇంకా ఫ్రెష్ మినపప్పు అయితే ఇంకా సూపర్గా వచ్చినేమో అనిపించింది నాకు. ఇంకా ప్లేట్లో గారెలు తీస్తున్నాను కానీ ఉండట్లేదు, పట్టుకుని వెళ్ళిపోతున్నారు పిల్లలు. కానీ ఎంతైనా పొట్టు మినపప్పుతో చేసిన గారెలు చాలా బాగుంటాయి, కొంచెం టేస్ట్గానే అనిపిస్తాయి. నేనైతే కొంచెం ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుందామని అనుకున్నాను. ఇంకా నేను నాకు బద్ధకం వచ్చేసింది. మళ్ళీ పిల్లలకి ప్లెయిన్, మళ్ళీ మాకు ఇవన్నీ వేయడం ఎందుకని చెప్పేసి ఇంక అందరికీ ఇవే గారెలు అయితే వేసేసాను. ఇంకా అసలు ఈరోజు సండే సండేలానే లేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఇంకా సండే అలా ఏమి ఉండదన్నమాట. ఇంకా అమ్మకి ఏంటంటే అన్నీ కరెక్ట్గా టైం టు టైం అన్నీ కరెక్ట్గా ఉండాలి. లేటుగా లేచినా ఇష్టపడదు, వంట కూడా లేటుగా చేసినా అస్సలు ఇష్టపడదు అన్నమాట. అన్ని పనులు ముందు అయిపోవాలి, టైంకి అయిపోవాలి అని చెప్తూ ఉంటుంది. మనకేమో కొంచెం సండే అన్నప్పటికీ కొంచెం బద్ధకంగా లేటుగా చేస్తాం కదా అన్ని పనులు. మా అమ్మకేమో నచ్చదు అలాగా. అందుకని అసలు సండే సండేలానే లేదు. నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది, ఈ సండే ఎలా మిస్ అయిపోయాంరా బాబు, ఏమి అంటే కొంచెం పడుకోవడానికి లేదు, ఏమీ లేదు అని చెప్పేసి మళ్ళీ యథావిధిగా పొద్దున్నే లేచిపోయాను. ఇంకా నిద్ర ఏం సరిపోలేదు అని అనిపించింది. ఇంకేం చేస్తాం, ఒక్కొక్కసారి అంతే కదా. అంటే ఎందుకో అమ్మ అసలు ఇష్టపడదు, అంత అంత టైం పడుకోకూడదు, ఆడవాళ్ళు లేచి ప్రొద్దుటే పనులన్నీ చేసేసుకోవాలి అని చెప్తూ ఉంటుంది. ఆ ఒక్క విషయంలోనే కొంచెం మాకు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. నాకైతే అంటే ప్రతిరోజు తొందరగా లేచి ఆదివారం కూడా లేవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఆవిడ ఇప్పుడు ఆదివారం కూడా అలానే కరెక్ట్గా ఉండాలి అని చెప్తూ ఉంటుంది మా అమ్మ. ఇంక ఇక్కడ టిఫిన్ అందరికీ ఇంకొక్కొక్కరికి ఇంక వేడివేడిగా వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా పిల్లలు మధ్య మధ్యలో వాళ్ళు కూడా పాపం వాళ్ళని కూడా లేపేసింది అమ్మ వచ్చేసి. నేను కాసేపు పడుకొని ఇవ్వమ్మా అంటే అలా అలవాటు చేయకూడదు, అందరి జబ్బులు మనకు వచ్చేస్తాయి, లేటుగా లేస్తే ఏంటంటేనంటే అందరి జబ్బులు మనకు వచ్చేస్తాయంట, అందుకని ప్రొద్దుటే లేవాలి అని చెప్తుంది. ఇంకా మా అమ్మ కొంచెం సౌండ్ బాక్స్ కదా, ఇంకా మా అమ్మ పొద్దున్నే పెద్దగా మాట్లాడడం వల్ల పిల్లలు కూడా లేచి కూర్చున్నారు, వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళు కూడా ఇంకా ప్రొద్దుటే ఇంకా బ్రష్ చేసేసుకుని అయితే ఇంకా టిఫిన్ దగ్గరికి వచ్చేసారన్నమాట.
ఇంకా మా అమ్మ మా పెద్దమ్మ ఇద్దరు కొంచెం గట్టిగా మాట్లాడతారు. ఆ సౌండ్కి ఇంకెవరన్నా ఇంక నిద్ర పోవాల్సిందే. అంటే నిద్ర పోవాల్సిందే అంటే నిద్రపోవడం కాదు, నిద్ర పోవాల్సిందే అంటే నిద్ర ఎగిరిపోద్ది అన్నమాట వాళ్ళిద్దరు సౌండ్కి. నేనేమో పడుకోనివ్వమ్మ పిల్లలనన్నా పడుకోనివ్వు ఆదివారం కదా అంటే ఆవిడ అసలు విందు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ రూల్స్ పాటించాలి కదా. ఇంకా అందరం లేసి కూర్చున్నాము. ఇక్కడ ఇంకా అందరూ అయిపోయింది చేస్తారు. ఇంకా లాస్ట్ నేనేమాట. ఇంక ఇలా సాంబార్ అయితే వేడి చేసుకుని వేడి వేడి సాంబార్ వేసుకుని ఇప్పుడు తింటాను. ఇంక ఇక్కడైతే గారెలు మిగతావి కూడా వేసేసాను. ఇంక ఇక్కడతో టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం చట్నీ వేసుకుని కొంచెం సాంబార్ వేసుకుని అయితే తినేసాను అనమాట నేను. చాలా బాగున్నాయి గారెలు వచ్చేసి. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా ఇంకా వంట ఏంటన్నది ఇప్పుడు ఆలోచించాలి. ఇంకా ఇక్కడ ఏంటంటే అమ్మ చికెన్ రప్పించేసింది. అమ్మకు ఓ పక్కన రైస్ ఓ పక్కన చికెన్ కర్రీ చేసేసాను. ఇంక నేను ఇంక సండే కదా, నేను ఇంకా కిందకి మా ఇంటికి వెళ్ళిపోతానమ్మా, మా మేము వేరేగా వండుకుంటాము, మీరు ప్రశాంతంగా తినండి, మాకు ఇలా కంగారు కంగారుగా మేము తినలేము అని చెప్పేసి నేనైతే కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసి ఇప్పుడు నా వంటగదిలోకి వస్తే నా వంటగది అవతారం ఇలా అయితే ఉంది. ఇక్కడ నేనైతే నేను పక్కన రైస్ పెట్టేసి పక్కన నేను కూడా ఈయన ఇంక చికెన్ తీసుకొచ్చారు, ఇంక నేను వండేస్తున్నాను. పైన వాళ్ళకి వాళ్ళ వంట వాళ్ళకి చేసేసాను. కింద అయితే నేను ఆ వంట నేను చేస్తాను. ఎందుకంటే అమ్మ వాళ్ళతో ఉన్నామంటే ఇంక అంత కంగారు కంగారుగా తినేయాలి, మాకు అలా ఇష్టం ఉండదు. ఇంకా సండే ఏంటంటే మాకు ఒక మధ్యాహ్నం రెండు అయిపోతుంది తినేటప్పటికి. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ కూడా అమ్మ కంగారు పెట్టేస్తుంది, టైంకి తినాలి టైంకి తినాలని. మాకైతే ఆ టైం సెట్ అవ్వదు. అందుకని చెప్పేసి నేను ఇంక కిందకు వచ్చేసి నా వంట అయితే నేను చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ రోజు అయితే నాకు రెండు వంటలు అయితే అయిపోయినాయి. పైన చేసి వచ్చాను, కింద చేసి వచ్చాను. ఇంకా అన్నీ క్లియర్ చేసేసి అమ్మకి అన్నీ సెట్ చేసేసి పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకెందుకు వచ్చినప్పటికి ఇంకా పదకొండున్నర పన్నెండు అయింది. ఇప్పుడైతే ఇక్కడ వంట చేస్తున్నాను. మేము ఏంటంటే మా వంట కొంచెం ఇంకెప్పుడు కొంచెం లేటుగా సండే లేటుగా ఉంటుంది, తినేది కూడా లేటే అన్నమాట. ఎందుకంటే నాకు సండే అలా చెప్తున్నాను కదా, ఇంకా కంగారు కంగారుగా ఉంటే నాకు నచ్చదు. నాకు కొద్దిగా ఫ్రీగా ఉండాలి, అందుకని చెప్పేసి నేను ఇంకెందుకు వచ్చేసాను. ఇక్కడైతే మా వంట అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా వంట పైనే చేస్తున్నానేమో, మా వంటగది ఎలా పడితే అలా ఉంది. దానికి తోడు ఈ ఎండ భరించలేని ఎండ, అసలు వేడి వచ్చేస్తుంది అనమాట. పైన ఇప్పుడే వంట అన్నీ చేసి వచ్చానా, మళ్ళీ కింద చేస్తున్నానా, ఇంకా నాకు డబల్ డబల్ పనులు డబల్ డబల్ వంటలు అయిపోయినట్టుగా అనిపిస్తుంది. కొంచెం కూడా రెస్ట్ అనేది లేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే వంట చేసేసి ఇంకా చక్కగా తినేసి ఇంకా పడుకుని పోదాం అనేసి అయితే అనుకుంటున్నాను.
ఇంకెక్కడికన్నా వెళ్దాము అని అనుకున్నాము. ఇంక అసలు ఓపిక ఎక్కడది, ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి ఓపిక కూడా లేదు, ఈ పనులతోనే సరిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి నన్ను పడుకొని ఇస్తే చాలు, నాకు రెస్ట్ ఉంటే చాలు అని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం భోజనం చేసి చక్కగా పడుకున్నాను. ఇది ఇంక వచ్చేసి సండే మండే వ్లాగ్ కూడా పెట్టేస్తున్నాను. మండే పెద్ద ఏమి వంట లేదు నాకు, కూరలన్నీ అలానే ఉన్నాయేమో. ఇంకా మండే ఇంకొక రైస్ ఒకటే వండుకున్నాను అనమాట. ఇంకా మా టిఫిన్ కూడా ఇంకా పూరీ చేసేసాను. ఇంకా అందుకని ఇంకా నేను ఏమి పెద్ద వీడియో తీయలేదు. మండే వీడియో వచ్చి ఇంకా సింపుల్గా తీసాను. ఇప్పుడు అది కూడా దీని పక్కన యాడ్ చేసేస్తాను. ఇంక ఇక్కడైతే ఒక పక్కన రైస్ అయిపోయింది, పక్కన ఇంకా కూర తాలింపు పెట్టేశాను, ఇంకా కుక్కర్ పెట్టేశాను. ఇంకా ఈ కుక్కర్ అయ్యేలోగా నేను ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేస్తాను అనమాట. ఇంకా సండే అయితే ఇలా గడిచింది. ఇది మండే అంటే ఇది ఇప్పుడు వండిన వంట చికెను, ఇంకా రైస్ రెడీ అయిపోయింది నేను ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి. ఇంకా తర్వాత మరుసటి రోజు ఇంకా మండే మార్నింగ్ అయితే ఇంకా చికెన్ కర్రీ ఉంది కదా అని చెప్పేసి పూరీ చేసేసాను. చికెన్ కర్రీ సూపర్గా ఉందన్నమాట, పూరీకి సూపర్గా ఉంది. ఇంకా కర్రీ ఉందని చెప్పేసి పూరీ చేస్తాను. ఇంకా మధ్యాహ్నం కూడా అదే కర్రీ వేసేసుకున్నాము. ఈయన ఎక్కడికో ఫంక్షన్కి వెళ్తానని చెప్పారు. ఈయన ఉంటే తినరన్నమాట, ఈయనకి మళ్ళీ ఏదో వెజ్ వండాలి. ఇంక ఈయన ఎలాగ ఫంక్షన్కి వెళ్తున్నారని చెప్పేసి పిల్లలు నేను ఇదే ఇంకా సరిపెట్టేసుకున్నాము. అందుకని మార్నింగ్ పూరీ చేశాను అనమాట, సూపర్గా ఉంది. ఇంకా చికెన్ కర్రీ ఇంకా పూరీకి చపాతీకి సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నైట్ అయితే ఇంకా ఇంక ఎప్పుడు కూడా నైట్ కర్రీ లేకపోతే ఇంకే తెలిసిందే కదా, ఇంకా గుడ్లు పులుసు పెట్టేశాను. ఈరోజు అనుకోకుండా ఒకటి జరిగిందండి మండే. నేను ఏంటంటే గుడ్లు కర్రీ వండేసి దాన్ని సిమ్లో పెట్టేసి నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి వచ్చేసాను అనమాట. వెళ్ళి వచ్చేసి ఇంక స్టవ్ ఆపేసాను. ఆపేసిన తర్వాత ఇంక మళ్ళీ అడుగు పట్టిందేమో మూత ఎలా తీసేటప్పటికి ఆ గుడ్డు పేలిపోయిందండి. మూడు కోడిగుడ్లు వేసాను, ఇంకో కోడిగుడ్డు కనిపించలేదు, ఎక్కడ పేలిపోయిందో తెలీదు. మొత్తం స్టవ్ మొత్తం గోడలు అన్నీ చెదిరిపోయినాయి. ఇంకా మండే నైట్ అయితే ఇలా జరిగిందండి. నాకు చాలా భయం వేసింది, బాంబు పేలినట్టు పేలిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో.